పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ కలిగించే YESUKRUPA MINISTRIES ఆధ్వర్యంలో యేసు కృపా మహోత్సవాలు. యేసు కృపా మహోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు మరియు పన్నెండవ తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు.
ఎనిమిది.
స్థలం యేసుకృపా మందిర ఆవరణము, ఆళ్ళగడ్డ. స్థలం యేసుకృపా మందిర ఆవరణము, ఆళ్ళగడ్డ. ఈ మహోత్సవాల్లో దైవజనులు బ్రదర్ అందనం సల్మోన్ గారు
దేవుడిచ్చేటువంటి ప్రతి అవకాశం అద్భుతం కొరకే.
మరియు దైవజనులు బ్రదర్ Andanam Manohar గారు
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నీ ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు.
వాక్య పరిచర్య చేసి అనంతరం ప్రత్యేక స్వస్థత అభిషేక ప్రార్థనలు చేదురు. గమనిక, పన్నెండవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు యేసుకృప మందిర వార్షికోత్సవం జరుగును. రండి, ఈ యేసుకృప మహోత్సవాలకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.